బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణను వేగవంతం చేసింది. దాదాపు 600 మంది ఫోన్ ట్యాపింగ్ బాధితులు ఉన్నట్లు ఇప్పటికే తేలటంతో వారి నుంచి సిట్ అధికారులు వాగ్మూలాలు సేకరిస్తున్నారు. దీంట్లో భాగంగానే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నుంచి వాగ్మూలం స్వీకరించేందుకు సిట్ సిద్ధమైంది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తన ఫోన్ ట్యాపింగ్ అయినట్లు మహేష్ ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తమ ఎదుట విచారణకు హాజరై వాంగ్మూలం ఇవ్వాల్సినదిగా సిట్ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. దీంతో ఇవాళ జూబ్లీహిల్స్లోని సిట్ కార్యాలయానికి మహేష్ కుమార్ వెళ్లనున్నారు. కాగా బాధితుల నుంచి వాంగ్మూలాల సేకరణలో భాగంగా వికారాబాద్కు చెందిన ఉమ్మడి రంగారెడ్డి జెడ్పీటీసీల ఫోరం మాజీ అధ్యక్షుడు పాటోళ్ల మహిపాల్ రెడ్డిని సిటీ అధికారులు సోమవారం 45 నిమిషాల పాటు విచారించారు. తొలుత ఇన్స్పెక్టర్, ఇద్దరు ఎస్ఐలు ప్రాథమికంగా ప్రశ్నించి వివరాలు సేకరించగా ఆ తర్వాత ఏసీపీ వెంకటగిరి సుమారు అరగంట పాటు విచారించారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి అప్పటి పీసీసీ చీఫ్ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డితో తరచూ మాట్లాడిన కాల్ డేటాను ఆయన ముందు ఉంచి ప్రశ్నించారు. ఆయా సమయాల్లో వారితో మాట్లాడింది వాస్తవమేనని మహిపాల్ రెడ్డి అధికారులకు వాంగ్మూలమిచ్చారు. ఎన్నికల ముందు ఓ ఫోన్ నెంబర్ ఉపయోగిస్తూ మరో ఫోన్ వాట్సాప్ ఎందుకు వాడవలసి వచ్చిందని సిట్ బృందం ప్రశ్నించగా అప్పటికే తన ఫోన్ ట్యాపింగ్ అవుతున్నట్టు సందేహం కలగడంతో భద్రతా కారణాల రీత్యా అలా చేశానని మహిపాల్ రెడ్డి సిట్కు తెలిపినట్లు సమాచారం.